పొందూరు టిడిపి అధ్యక్షుడు చిగిలిపెల్లి రామ్మోహన్ మాట్లాడుతూ ప్రజా నాయకుడికి కులం పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేయడం సిగ్గుచేటు.
పొందూరు టీడీపీ అధ్యక్షుడు చిగిలిపెల్లి రామ్మోహన్ మాట్లాడుతూ ప్రజానాయకుడికి కులం పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేయటం సిగ్గుచేటని, ఆమదాలవలస MLA కూన రవికుమార్ పైన కేజీబీవీ ప్రిన్సిపాల్ చేసిన ఆరోపణలు అన్ని అసత్యాలు అని, ప్రతిపక్ష మరియు అదేవిధంగా కొంతమంది పార్టీలో నాయకులు ఒక్కటై మంత్రి పదవి రానీయకుండా చేయటంలో ఇది పక్కా ప్రణాళికతో చేస్తున్న నాటకమని సిక్కోలు ప్రజానికం అనుకుంటున్నారని అన్నారు.
నేను ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ గారు మా నాయకుడైన కూన రవికుమార్పై అవ్వాకులు చవ్వాకులు పేలుతున్నాడు. అసలు ఎప్పుడైనా రాజకీయాల్లో మనం ఏ మహిళైనా వచ్చేటప్పుడు సాధారణంగా భుజం మీద చేసినా తల మీద చేసినా నీవి రంకు కళ్ళు కాబట్టి, నువ్వు రంకోడివి కాబట్టి ఏ చూసినా నీకు రంకుగా కనిపిస్తుంది. నువ్వు ఒక ఫోటో మార్పింగ్ చేసి పెట్టావు. ఆ ఫోటో మేమందరం ఓపెన్గానే చూపిస్తున్నాం. నువ్వు బ్లర్ చేసావు. బ్లర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మా సాక్షాత్తు వీళ్ళ హస్బెండ్, నాకు మంచి ఫ్రెండు నాయుడు అని వాళ్ళ మిస్సెస్, ఈవిడ వంజంగి సర్పంచ్గా ఉంది. కూన రవికుమార్ని అన్నయ్య అని ఎప్పుడూ పిలుస్తూ ఉంటుంది. అలాంటిది ఈ ప్లేస్ ఒకసారి మీరు చూడండి. ఇది సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానంలో రూము బయట ఎవరైనా తప్పుగా ప్రవర్తించే వాళ్ళైతే రూమ్ లోపల ఉంటారు. కానీ ఇది బహిరంగంగా రూము బయట తీసుకున్న ఫోటో ఇది చూడండి. ఇంతే కాకుండా ఆ రోజు రవికుమార్ గారి ఎలక్షన్లో ఎవరెవరైతే కష్టపడి తిరిగారో వాళ్ళందరినీ తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకువెళ్ళి అందులో భాగంగా దర్శనం చేయించుకున్నారు. వీళ్ళందరూ కూడా ఒక నాయకుడు ఒక ఎమ్మెల్యేతో సరదాగా ఇండివిజువల్గా ఫోటోలు తీసుకునేటప్పుడు నా ప్రక్కన నిల్చున్న అమ్మాయి కన్నా సహజంగా మనం ఒక సోదర భావంతో మనం చేయి వేస్తాం. నీవి రంకు కళ్ళు కాబట్టి నీ రంకు దృష్టిలో నీ పార్టీ ఒక రంకు. గోరంట్ల మాధవ్ నుంచి అంబటి రాంబాబు కానీ అవంతి శ్రీనివాస్ గారు రంకు అంటే వాళ్ళు చేసేవి, మా నాయకుడు చేసేది కాదు. ఆయన స్వయంగా మన పవిత్ర తిరుపతికి వాళ్ళ దర్శనం తీసుకెళ్ళేటప్పుడు రూము బయట తీసుకున్న ఫోటోలు దీన్ని మార్పింగ్ చేసి నువ్వు ఏదో తప్పుడు ఒక తొక్క మీడియా మీకు ఉంది కాబట్టి ఆ మీడియాలో మీరేమో ఒక తప్పుడు ప్రచారాలు చేయడానికి నువ్వు ఆవిడని ముందు పెట్టుకొని సౌమ్య గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు ముందా మాకు ముందా? ఆ సౌమ్య చేసే తప్పుడు పనుల్ని కప్పిపుచ్చుకునేటట్టు ఇవన్నీ కూడాను ఆవిడని ఒక మీరు పావుగా వాడుకున్నారే తప్ప ఆవిడకి మీరు చేసే మేలు ఏమీ లేదు. ఆవిడ చేసిన తప్పుకి కలెక్టర్ సస్పెండ్, కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశాడు. నీకు దమ్ము ఉంటే, మీ నాయకుడికి దమ్ముంటే కలెక్టర్ మీద కేసులు వేయండి. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ని మీరు ఒబే చేయకుండా దాన్ని వ్యతిరేకించి ఆవిడ తప్పుదోవ పట్టిస్తూ ఆవిడకి ఏదో న్యాయం చేస్తామని మీరు చెప్తే మీ మాయ మాటలు నమ్మి ఆవిడ ఈ రోజున రోడ్డు పైకి వచ్చేసింది. ఇప్పుడు వెనక్కి వెళ్ళలేక తప్పనిసరి పరిస్థితిలో ఏవో తప్పుడు మాటలు మీరు చెప్తున్నవి అలాగా తీసుకెళ్ళి ఆ మీడియా ముందు చెప్తుంది తప్ప ఆవిడ మనసు ఏంటో మాకు తెలుసు. అనవసరంగా ఎప్పటికైనా సౌమ్యమ్మ మీకు చెప్తున్నాం, ఆ తప్పుడు మనుషులతో మీరు ఇప్పటికైనా ఆ సంబంధాలు మాని ఏదైనా ఉంటే కలెక్టర్ గారిని లేదా ఇంకా ఏపీసీ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, వివిధ పెద్దవాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీ ఏదైనా అన్యాయం జరిగింది అంటే తప్పకుండా మీ వెనక మేము కూడా ఉంటాం. అంతే తప్ప నువ్వు చేసే తప్పుడు పనులకి ఆ సాక్షి మీడియాని పెట్టుకొని నువ్వు రోడ్డు మీదకి ఎక్కొద్దని మరి కోరుకుంటున్నాం.